నమస్తే, good morning, welcome to Bizz Buzz కార్యక్రమం. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే తెలియకుండా ఇన్వెస్ట్ చేస్తే నష్టపోతాం. మరి ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఇటువంటి విషయాలు మనతో పాటు పంచుకోవడానికి, స్టాక్స్ మీద అవగాహన కల్పించడానికి Ganugupati trading academy chairman Sriram Chandramurthy గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి స్టాక్స్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే మీకు కూడా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలని ఉన్నా, దానికి సంబంధించి వివరాలు కావాలన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీ సలహాలు సందేహాలు కూడా నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే sir, good morning.
Good morning అండి.
సార్, ఏంటి సార్ ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్స్ చూసుకుంటే ఏ విధంగా ఉన్నాయి, దాని గురించి ఏం మాట్లాడుకోవచ్చు?
ఇంటర్నేషనల్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి సార్. డైలీ లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి అన్నీ కూడా. మార్కెట్స్ కొత్త కొత్త హైస్కి వెళ్తున్నాయి. అలాగే ఇండియన్ మార్కెట్స్ కూడా కొత్త కొత్త హైస్కి వెళ్తున్నాయి. సో ఇండియన్ మార్కెట్ నిన్న 26,200 సక్సెస్ఫుల్గా క్రాస్ అయింది. అలాగే సెన్సెక్స్ వచ్చి 85,800 వచ్చింది. సో కొత్త గరిష్ట స్థాయిలో నమోదవుతున్నాయి. అలాగే గోల్డ్ కూడా చాలా హై హై లెవెల్స్కి వెళ్తున్నాయి. సో ఇది మేజర్గా ఏంటంటే ఇంటర్నేషనల్గా అమెరికా మార్కెట్స్లో పెద్ద ఎత్తున ర్యాలీ రావటం, అలాగే కంపెనీస్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయటం, వీటన్నిటి రీజన్స్తో మార్కెట్స్ దూసుకెళ్తున్నాయి. అలాగే ఇండియా మార్కెట్స్లో కూడా మాన్సూన్ బాగా రావటం, అలాగే ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ బాగుంది, ఇన్ఫ్లేషన్ తగ్గటం, అలాగే సెంట్రల్ బ్యాంకు రెపో రేట్స్ తగ్గిస్తారేమో అనే ఒక అంచనాతో ఇంకా మార్కెట్స్ కూడా ఇంకా పెద్ద ఎత్తున ర్యాలీలు వస్తున్నాయి. సో ఇదంతా పాజిటివ్గానే ఉంది sir matter అంతా.
Sir, Nifty and bank Nifty సంబంధించి
Nifty levels last time మనం అనుకున్నట్టు ఇప్పుడు కొత్త రోల్ ఓవర్ వచ్చింది. సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్లో వచ్చేసాం. సో అక్టోబర్లో ఏంటంటే ఫస్ట్ నిఫ్టీ వచ్చి 26,200, ఇవాళ కూడా గ్యాప్ అప్ ఓపెనింగ్ అవుతుంది. ఏదైనా గ్యాప్ డౌన్ వచ్చి 26,200 ఆ రేంజ్లో వచ్చినప్పుడు, 200 150 రేంజ్లో వచ్చినప్పుడు బయింగ్ చేసుకోండి. అలాగే 26,400, 500 దాకా టార్గెట్స్ ఉన్నాయి. బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఇప్పుడు 54,500 కొత్త సిరీస్ ఉంది. స్పాట్ తీసుకుంటే 54,375 ఉంది. సో స్పాట్ కనుక ఏదన్నా 54,200 కానీ 100 కానీ అలా వచ్చినప్పుడు, డిక్లైన్ వచ్చినప్పుడు బయింగ్ చేసుకోండి. ఈ ర్యాలీ మొత్తం కూడా బై ఆన్ డిప్స్ స్ట్రాటజీ కింద తీసుకోవాలి. అట్ the same time స్టాక్స్లో కూడా ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. సో ఇంట్రాడేకి మంచి మూమెంట్స్ వస్తున్నాయి. సో ఈక్విటీ షేర్స్ కొంచెం తక్కువ క్వాంటిటీతో చేయటం ద్వారా రొటేట్ చేయటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. సో అలా చేసుకోవచ్చు. ఇది
సార్, ఈరోజు రికమెండేషన్స్ చూసుకుంటే వేటి మీద పెట్టచ్చు?
ఈరోజు వచ్చి టాటా మోటార్స్ మొన్న బాగా డౌన్ అయింది, అది ఇప్పుడు కొంచెం రికవర్ అవుతుంది సార్. ఇది టాటా మోటార్స్ బై చేసుకోవచ్చు. 990 ఆ రేంజ్లో ఉంది. టార్గెట్స్ వచ్చి ఇది కనుక 1000 కనుక క్రాస్ అయిందంటే 1030, 1040 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది మెయిన్ రికమెండేషన్ వచ్చి టాటా మోటార్స్. ఆ తర్వాత ఏంటంటే ఎస్బీఐ కూడా 800 ఆ రేంజ్లో ఉంది. సో స్ట్రెంగ్తన్ అవుతుంది. ఇది 800 బ్రేక్ అయితే కనుక 830, 840 దాకా ఛాన్సెస్ ఉన్నాయండి.
Yeah సార్, నిన్న కొన్ని కంపెనీస్కి సంబంధించి మన డీటెయిల్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ చాలా విషయాలు చెక్ చేసాం.
so ఈ రెండు చేసుకోవచ్చు.
ఈరోజు మరికొన్ని కంపెనీస్ ఉన్నాయి, వాటి గురించి కూడా చాలా డీటెయిల్గా మీరు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే
ఫస్ట్గా Titan sir.
Okay sir. Titan వచ్చి ఇది టైటాన్ మనందరికీ తెలిసిన కంపెనీ, వెరీ ఫేమస్ వాచ్ ఇండస్ట్రీలో మనకుంది. అలాగే టైటాన్ ఈ మధ్య టైటాన్ I ప్లస్లో ఉంది. దానివల్ల ఏమవుతుందంటే అలాగే టైటాన్ జ్యువెలరీ కూడా ఈ మూడు సెగ్మెంట్స్ కలిపి ఉన్నాయి దీనికి. సో ఇది ఏంటంటే మొన్నటిదాకా 3750, 3800, 850 దాకా వెళ్ళింది. ఆ తర్వాత కొంచెం పుల్ బ్యాక్ అయింది లాస్ట్ 3 డేస్ నుంచి. నిన్న లో లెవెల్ వచ్చి 3710 దాకా వచ్చి అక్కడి నుంచి ట్రెండ్ అప్ ట్రెండ్ తీసుకుంది. సో ప్రజెంట్ అయితే ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఇది మళ్ళీ 3850 కానీ ఆ రేంజ్కి వచ్చే అవకాశాలు ఉంది. ఛాన్సెస్ పాజిటివ్గానే ఉంది ట్రెండ్ ఇప్పుడు టైటాన్లో.
Okay. Jindal Steel sir.
Jindal steel, ఇది జిందాల్ స్టీల్ కూడా ఇది అంతకుముందు 1071 దాకా వెళ్ళిందండి 17/9/2024 నాడు. అంతకుముందు లో లెవెల్స్ తీసుకుంటే 935, ఇది 9/9/2024 లాస్ట్ మంత్ ఉంది. అక్కడి నుంచి 930 నుంచి 1070 దాకా non stop rally last 6 sections వచ్చింది. ఆ తర్వాత అక్కడి నుంచి కొంత కరెక్షన్ వచ్చింది 1000 దగ్గర. ఇప్పుడు 1028 అలా ఉంది. సో ట్రెండ్ ఏంటంటే ఈ రేంజ్లో ఉంది 1030 నుంచి 1070 మధ్యలో. ఇక్కడ మళ్ళీ కొంచెం ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. నిన్న పాజిటివ్గా వచ్చింది. సో మేజర్ రెసిస్టెన్స్ వచ్చి 1050, 1070 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ట్రెండ్ బై అండ్ డిప్స్ చేసుకోవచ్చు ఇది కూడా.
Next M&M sir.
M&M వచ్చి ఇది కంటిన్యూగా లాస్ట్ 5 సెషన్స్ నుంచి మంచి ర్యాలీ వచ్చింది. ఇది దాదాపు 3180 దగ్గర ఇప్పుడు ఉంది. లాస్ట్ 5 డేస్ నుంచి 2800 నుంచి నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ వీక్ ఆటోమొబైల్స్ చాలా మంచి ర్యాలీ వచ్చాయి. నిన్న కూడా ఇది కంప్లీట్గా 3000 నుంచి 3200 పాయింట్స్ నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. కాబట్టి ఇదేదన్నా కూడా ట్రెండ్ చాలా పాజిటివ్ ఉంది ఇందులో కూడా. అయితే బై అండ్ డిక్లైన్స్లో మనం చేసుకోవచ్చు. సో ఎక్కడైనా డిప్ వచ్చినప్పుడు ఎంటర్ అవ్వటం బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకోండి. ఇదేదైనా 3100 ఆ రేంజ్లో ఇంట్రాడే ఏదైనా డౌన్ అయినప్పుడు ఎంటర్ అయితే మంచి ర్యాలీలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ట్రెండ్ అయితే ఇది పాజిటివ్గా ఉంది సార్. లాస్ట్ 5 సెషన్స్ నుంచి కూడా చాలా పాజిటివ్ వచ్చింది అది.
Okay sir. Next Coal India sir.
కోల్ ఇండియా ఎలా ఉందంటే, కోల్ ఇండియా అంతకుముందు ప్రీవియస్ హయ్యర్ హైస్ వచ్చి 540 దాకా వచ్చిందండి. అది 26/8/2024 నాడు అక్కడి నుంచి డౌన్ అయింది, 475 దాకా వచ్చింది 9/9/2024 నాడు. మళ్ళీ అక్కడ చిన్న సపోర్ట్, ఇక్కడ విపరీతమైన సపోర్ట్ తీసుకుంది. అది 497 ప్రీవియస్ రెసిస్టెన్స్ బ్రేక్ అయింది. ఇవాళ 500, 506 దగ్గర ఉంది. సో ట్రెండ్ ఇప్పుడు సస్టైన్ అవుతుంది 500 దగ్గర, అప్ ట్రెండ్ ఛాన్సెస్ ఉన్నాయి. సో ట్రెండ్ కొంచెం పాజిటివ్గానే ఉంది sir Coal India.
Next Infy sir. Sir ఒక కాలర్ ఉన్నారు మనతో పాటు, ఆయనతో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం. ప్రవీణ్ గారు బళ్ళారి నుంచి.
నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, Morepen Labs, Banali Amines present rate by చేయొచ్చా?
మోర్ఫెన్ ల్యాబ్ వచ్చి ప్రజెంట్ ఇది 86 రూపీస్ అది ఉందండి. ఇది ఓవరాల్గా చూసుకుంటే ఇది లాస్ట్ మంత్ నుంచి మంచి ర్యాలీ వచ్చింది. 16/8లో 60 రూపాయలు ఉంది. అది పీక్స్ వచ్చి 101 దాకా వెళ్ళింది. ప్రజెంట్ ఏంటంటే కొంచెం రెసిస్టెన్స్ తీసుకుంది 106 దగ్గర. ఇక్కడ బయింగ్ అయితే చేసుకోవచ్చు, బట్ మళ్ళీ కూడా 65 ఆ రేంజ్లో మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలండి. తగ్గింది, బ్యాండ్ డిప్స్ చేసుకోవచ్చు. సో 9900 దాకా పైకి ఛాన్స్ ఉంది. బట్ మళ్ళీ కొంచెం ఫుల్ డౌన్ వచ్చే ఛాన్స్ ఉంటే అక్కడ మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకోండి. 70 రూపీస్ నుంచి 75 మధ్యలో రీఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇది సెకండ్ ఎంట్రీ కూడా కంపల్సరీ చేయగలిగితేనే ఇక్కడ మళ్ళీ ఎంటర్ అవ్వండి సార్. ఇక్కడ పాజిటివ్గానే ఉంది. ఇంకోటి ఏంటంటే
హలో ప్రవీణ్ గారు
ఉన్నారు.
Yes sir, Banali Amines sir, NSE code వచ్చేసి BASML sir.
Okay,
SFL.
BASFL. Okay, అదే BASF. Okay,
BASML sir.
BASML.
BASML.
Yes sir.
Okay, ఇది కూడా 58 అలా ఉంది సార్. ఇది అంతకుముందు 70 దాకా వెళ్ళింది. ఇప్పుడే కొంచెం రెసిస్టెన్స్ దగ్గరకు వస్తుంది. ఇక్కడ మళ్ళీ 78 నుంచి ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ప్రీవియస్ లోయెస్ట్లో ఇక్కడే ఉంది 58. ఇక్కడ ఎంటర్ అవ్వచ్చు. అయితే మళ్ళీ కొంచెం 55, 50 ఆ రేంజ్లో రీఇన్వెస్ట్ చేసుకోవాలి. డబుల్ ఎంట్రీ తీసుకోండి ఇది. సో ట్రెండ్ పాజిటివ్గా ఉంది, మంత్లీ పాజిటివ్గానే ఉంది, వీక్లీ పాజిటివ్గా ఉంది. కాకపోతే ఏంటంటే బాగా హై వెళ్ళింది కదా, మళ్ళీ కొంచెం పుల్ బ్యాక్స్ వస్తాయి. అంతకుముందు ఇది లోయెస్ట్లో 37 రూపీస్ 22/3/2024 ఆల్మోస్ట్ డబుల్కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి కొంచెం పుల్ బ్యాక్ వచ్చిన 55, 50 ఆ రేంజ్లో మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకోవాలండి. సో ఇది BSFL. Okay sir.
Okay, next Infy sir.
Infosys కంటిన్యూగా ఏమవుతుందంటే ఇది లాస్ట్ లోయెస్ట్లో తీసుకుంటే 10/5/2024 నాడు 1400 దగ్గర సపోర్ట్ తీసుకుందండి. అక్కడి నుంచి 1900 దాకా నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. అంటే లాస్ట్ 5 మంత్స్ నుంచి 4 మంత్స్ నుంచి విపరీతమైన ర్యాలీ వచ్చింది. ఇక్కడ ఏమవుతుందంటే ర్యాలీ ఈ 1900 రెసిస్టెన్స్ దగ్గర మల్టిపుల్ టైమ్స్ లాస్ట్ 1 మంత్ నుంచి ఇక్కడే ఉంది. సో ఇప్పుడు 1950 ఆ రేంజ్ బ్రేక్ అయితేనే నెక్స్ట్ పాజిటివ్ ఉంది. సో ప్రజెంట్ అయితే అంటే ఇక్కడ 1900 దగ్గర మేజర్ సపోర్ట్ ఉంది. సో 1900 1950 అనేది మేజర్ జోన్ రేంజ్లో ఉంది. ఎనీ బ్రేక్అవుట్ అబోవ్ 1950 ఓన్లీ మళ్ళీ నెక్స్ట్ 2000 2050 నెక్స్ట్ హయ్యర్ లెవెల్స్కి వెళ్తుంది. సో ఇక్కడ బై చేసుకుంటే 1850 ఆ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకొని కంపల్సరీ ట్రెండ్ని మనం స్టాప్ లాస్ కంపల్సరీ మ్యాండేటరీగా పెట్టుకోవాలి. 1850 పెట్టుకొని బై చేసుకోవచ్చు.
Okay, next Petronet sir.
Petronet LNG వచ్చి ఇది పెట్రోనెట్ వచ్చి అంతకుముందు ప్రీవియస్ హై వచ్చి 380 దాకా వెళ్ళిందండి. అక్కడి నుంచి ఇప్పుడు ప్రజెంట్ 321 లో వచ్చి 336 ఇప్పుడు ప్రజెంట్ క్లోజింగ్ ఉంది. సో ఇది కూడా కంటిన్యూ ర్యాలీ వెళ్తుంది. So buy and decline strategy బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ 376 నుంచి ఇది 323 దాకా వచ్చింది. ఇంకా వీక్లీ చార్ట్స్ ఇంకా కొంచెం ఫర్దర్ డిక్లైన్ చూపిస్తున్నాయి. ఇక్కడ కొంచెం ట్రెండ్ ప్రీవియస్లో 322 కనుక బ్రేక్ అయిందంటే ఇంకొంచెం వీక్నెస్ ఉంది. అయితే అంతకుముందు ఇప్పుడు ఇక్కడ డే చార్ట్లో కొంచెం సపోర్ట్ ఉంది. రెసిస్టెన్స్ వరకు 350 ఆ రేంజ్ వరకు పుల్ బ్యాక్ వస్తుంది. సో 330 320 నుంచి 350 మధ్యలో ఇది వస్తుంది. ఇక్కడ బిలో 320 కొంచెం స్టాప్ లాస్ పెట్టుకోవటం, లేదు మళ్ళీ నేను రీఇన్వెస్ట్ చేస్తాను అంటే 300 ఆ రేంజ్లో మళ్ళీ రీఇన్వెస్ట్ చేసే కెపాసిటీ ఉంటే దీనిలో ఇప్పుడు ప్రజెంట్ రేట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి.
Sir Shriram finance.
ఈ శ్రీరామ్ ఫైనాన్స్ ఒకటి కంటిన్యూగా అప్ ట్రెండ్ చూపిస్తుంది సార్, బాగా నాన్ స్టాప్ పెర్ఫార్మెన్స్ అవుతుంది. ఇది 2024 7 6 నెలల్లో వచ్చి 2300 ఉంది, ఇప్పుడేమో 3628 దాకా వెళ్ళింది. డైలీ మంచి హయ్యర్ హైస్ అవుతున్నాయి. లాస్ట్ 10 డేస్ నుంచి నాన్ స్టాప్ ర్యాలీ ఉంది. ఇది 3200 నుంచి ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ఈ మంత్ స్టార్టింగ్లో 2800 ఉంది, అక్కడి నుంచి ఇప్పుడు 3500 600 దాకా వెళ్తుంది. సో ఇది కూడా బై అండ్ డిక్లైన్స్ లాగా చేసుకోవచ్చు. సో 3500 కనుక ఆ రేంజ్ వస్తే మళ్ళీ ఎంట్రీ తీసుకోండి. ఇక్కడ బై చేసుకున్నా బాగానే ఉంటుంది, ప్లస్ మళ్ళీ ఆ లెవెల్లో మళ్ళీ రీఎంట్రీ చేసుకునేటట్టు ఉండాలి. సో ఇది మంచి కౌంటర్ లాగానే ఉంది సార్, బాగానే ఉంది, మూవ్మెంట్ పాజిటివ్గానే ఉంది.
Next Ultrasimco.
Ultra cement వచ్చి ఇది కూడా హై షేర్ వాల్యూ ఉన్న స్టాక్ ఇది. 12,065 ఇది. ఇది అంతకుముందు లాస్ట్ టైం చూసుకుంటే 9,500 దగ్గర నుంచి ర్యాలీ స్టార్ట్ అయింది 10/5/2024 నాడు. అక్కడి నుంచి నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. ఇది మళ్ళీ 22/8/24 నాడు 12,000 దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఫాల్ అయింది. 11,000 వరకు 1,000 పాయింట్స్ ఫాల్ అయ్యి మళ్ళీ అది రికవర్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ 12,000 బ్రేక్అవుట్ అవుతుంది. సో పాజిటివ్గానే ఉంది ట్రెండ్ అయితే, కాకపోతే స్మాల్ క్వాంటిటీతో ట్రేడ్ చేసుకోండి, ఇది చేసుకోవచ్చు. ఇది
HCL Tech sir.
HCL Tech కూడా ఇది ఎలా ఉందంటే ఇది కూడా వి షేప్ రికవరీ వచ్చిందండి. 2000 మొన్న ఐదో నెల లాస్ట్ ఐదో నెలలలో 1312 లో లెవెల్ ఉంది. అక్కడి నుంచి ఇది వి షేప్ ర్యాలీ వచ్చింది. 1800 దాకా ప్రజెంట్ నాన్ స్టాప్ ర్యాలీ వెళ్ళింది. ఇక్కడ ఏంటంటే ర్యాలీ కొంచెం సస్టైన్ అవుతుంది, ఇంకా ట్రెండ్ కంటిన్యూ అవ్వట్లేదు. ఈ హైయర్ హైస్ దగ్గర కొంచెం వీక్నెస్ వస్తుంది. ఇది కూడా అంతే, 1820 పైన అయితేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు 1783 ఆ రేంజ్లో క్లోజ్ అయింది. సో ఇది కూడా లాస్ట్ డే చార్ట్లో ఏంటంటే 1720 1700 మధ్యలో మళ్ళీ బయింగ్ చేసుకోండి. టార్గెట్ వచ్చి 1800. ఈ 1700 బిలో స్టాప్ లాస్ పెట్టుకోవటం ద్వారా మనం ఫాల్ మార్కెట్ తట్టుకోగలం. సో ట్రెండ్ అయితే వీక్లీ చార్ట్స్ కొంచెం వీక్నెస్ చూపిస్తున్నాయి, బట్ పుల్ బ్యాక్స్ వస్తున్నాయి. ఎందుకంటే మార్కెట్స్ ఆల్ టైమ్ హైస్లో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వస్తాయి. ఎప్పుడైనా కరెక్షన్ వచ్చినప్పుడు ఇవి బాగా డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో షార్ట్ టర్మ్ ర్యాలీకి ఇవి సజెస్టబుల్ అవుతున్నాయి. జస్ట్ లైక్ ఇంట్రాడే కానీ లేకపోతే 1-2 డేస్లో కానీ ఇవి కొంచెం సజెస్టబుల్ అవుతున్నాయి. సో ట్రెండ్ అయితే పాజిటివ్గానే ఉంది present.
Okay sir. Sir Asian Paints.
Asian Paints తీసుకుంటే ఇది కూడా మొన్న మేజర్గా 2700 అలా ఉంది 10/5/2024 నాడు. అక్కడి నుంచి ఇది హయ్యర్ హైస్ వెళ్తుంది. సో ఇది ప్రజెంట్ 3400 దాకా, 3390 దాకా వచ్చింది లాస్ట్ టైము. అక్కడి నుంచి ఫాలో అవుతుంది. ఇది ప్రజెంట్ వీక్లీ చార్ట్లో డౌన్ ట్రెండ్ చూపిస్తుంది. సో ఇది అయితే అరౌండ్ 3100 ఆ రేంజ్ దగ్గర మళ్ళీ సపోర్ట్స్ ఉంటాయి. సో బై అండ్ డిక్లైన్ కింద దీన్ని చేసుకోవచ్చు. ప్రజెంట్ 3690 ఉంది. సో నిన్న మంచి ర్యాలీ వచ్చింది దీనిలో. అంటే ఇప్పుడు 3200 దగ్గర ఇప్పుడు సపోర్టు కనపడుతుంది. సో 3300, 3400 దాకా రెసిస్టెన్స్ ఉంది. సో ఈ జోన్లో ప్రజెంట్ ఇది బాగుంది. నిన్న పుల్ బ్యాక్ వచ్చింది, పాజిటివ్గానే ఉంటుంది ప్రజెంట్.
ఓకే సార్, మనతో పాటు ఒక కాల్ ఉన్నారండి, శ్రీరామ్ గారు హైదరాబాద్ నుంచి. శ్రీరామ్ గారు నమస్తే.
Hi sir.
నమస్తే, గుడ్ మార్నింగ్. సార్తో మాట్లాడండి.
ఇది ఏబీ క్యాపిటల్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు సార్?
ఏబీ క్యాపిటల్ వచ్చి ట్రెండ్ 237 అలా ఉంది సార్. ఇది ప్రజెంట్ అయితే ఇది లాస్ట్ టైం వచ్చి 243 మేజర్ రెసిస్టెన్స్ ఫామ్ అయింది 21/6/2024 నాడు. అక్కడి నుంచి లో లెవెల్ వచ్చి 201 దాకా వచ్చింది. ఇప్పుడు ఇది ఫామ్ అవుతుంది. వీక్లీ చార్ట్ పాజిటివ్గా ఉంది. ఎనీథింగ్ ఇప్పుడు ఈ ప్రీవియస్ హై 245 ఇది బ్రేక్ అయిందంటే మళ్ళీ 260, 265 దాకా ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఇది కూడా మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్గానే సజెస్ట్ చేస్తుంది. సో ట్రెండ్ పాజిటివ్గా ఉంది కాబట్టి ర్యాలీలో పార్టిసిపేట్ అవుతుంది. సో నెక్స్ట్ లెవెల్ మీరు హడ్డీలు చూసుకోండి, ఇది 245 ఆ రేంజ్లో మేజర్ రెసిస్టెన్స్ ఉంది. ఒకవేళ అది ఇప్పుడు ప్రజెంట్ ఈ 1 వీక్లో ఛాన్సెస్ ఉన్నాయి అది రావడానికి. వీక్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది, అది బ్రేక్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది సార్. సో పాజిటివ్గా ఉంది ట్రెండ్ ఇప్పుడు.
సార్, రెగ్యులర్గా దీనికి సంబంధించి స్టాక్ సంబంధించి తెలుసుకోవాలనుకుంటారు, కానీ టైం ఉండదు. ఆఫీస్ టైమింగ్స్, ఈ పర్సనల్ లైఫ్ మేనేజ్ చేసుకుంటా అది నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా ఆ టైం ఉండదు. అటువంటి వాళ్ళకి మన గానిగపాటి ట్రేడింగ్ అకాడమీలో ఏమైనా వీకెండ్ ప్లాన్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్గా అండి సార్. ఇప్పుడు రేపు దసరా టీచర్స్కి వెకేషన్స్ ఉన్నాయి. సో దసరా వెకేషన్స్లో ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మంచి ఫాస్ట్ కోర్సుగా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాం. సో అంటే ఏంటంటే మేము ఇంకా ఎదుటి స్టూడెంట్ టీచర్ వాళ్ళ కన్వీనియంట్ టైమ్స్ని చూసుకోవటం, వీకెండ్ క్లాసెస్ కూడా ఇంకా మేజర్గా ఎవరైతే regular time work out అవుతుందో వాళ్ళందరికీ వీకెండ్ క్లాసెస్ ఉంటాయి. So Saturday Sunday 2 hours 2 hours పెట్టుకోవడం ద్వారా వీకెండ్ క్లాసెస్ మేము చెప్తున్నాం. అలాగే ఇండియాలో లేని అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక సదుపాయం, మంచి ఫెసిలిటీ ఉంది. సో వీకెండ్స్ కూడా నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాం సార్. నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో వీకెండ్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రీగా రిలాక్స్గా చెప్పుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ ఉండదు. అలాగే ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ కూడా ఉంది. ఆఫ్లైన్ కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా ఉంది. అలాగే రెగ్యులర్గా ఉండే వాళ్ళకి కూడా ఈవినింగ్ ఆన్లైన్ చెప్తున్నాం. సో ఈవినింగ్ క్లాసెస్ అంటే ఏమవుతుందంటే ఆఫీస్ నుంచి ఫ్రీగా ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఫ్రీ టైం ఉంటుంది. సో ఫ్రీ టైంని యూటిలైజ్ చేసుకొని చాలామంది చేసుకోవచ్చు. అలాగే ఈ హౌస్ వైఫ్స్కి ఏంటంటే హౌస్ వైఫ్స్కి ఎక్స్క్లూజివ్గా హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ వీళ్ళందరికీ ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం నెక్స్ట్ వీక్ నుంచి. సో అది 2 to 3 కానీ ఆ రేంజ్లో ఏమవుతుందంటే వాళ్ళందరికీ కూడా అటు మార్కెట్లో చూస్తూ ఉంటారు, ప్లస్ మార్కెట్ మీద లైవ్లో కోచింగ్ ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఇంకా ఫాస్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఈ మూడింటిని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం నెక్స్ట్ మంత్ నుంచి. అటు వీకెండ్ బ్యాచెస్ ఉంటాయి, ఇటు ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, ఆఫ్టర్నూన్ సెషన్ కూడా ఉంది. సో ఈవినింగ్ వర్కింగ్ చేసే వాళ్ళకి ఏమో ఈవినింగ్ ఆల్రెడీ లేడీస్ కానీ హౌస్ వైఫ్స్ కానీ అలాగే స్టూడెంట్స్ కానీ రిటైర్డ్ పీపుల్ వీళ్ళందరూ కూడా ఆఫ్టర్నూన్ ఫ్రీగా ఉంటాం కాబట్టి అక్కడ కావాలన్నా వాళ్ళకి ఇస్తాం. అలాగే ఈ డే టైం అంతా వర్క్ చేసే వాళ్ళకి వీకెండ్ రిలాక్స్. సో ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా మీరు ఒక 2 నెలలు మాతో స్పెండ్ చేయటం ద్వారా మీరు ఒక పోర్ట్ఫోలియోని బిల్డ్ చేసుకోవటం, ఒక ఈక్విటీ మార్కెట్లో ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయటం, అసలు మంచి కంపెనీలను ఐడెంటిఫై చేయటం, వాటిల్లో లాంగ్ రన్లో పాజిటివ్గా హోల్డ్ చేయటం, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ మనకి మారుతుంటాయి. అంటే మనం ఇప్పుడు మీరు చూసుకోండి, మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్లో చూడండి, లాసెస్ అన్లిమిటెడ్ ఉంటున్నాయి, ప్రాఫిట్స్ లిమిటెడ్ ఉంటున్నాయి. ఇదే మేజర్ ప్రాబ్లం అనమాట. మన పోర్ట్ఫోలియోలో ఎప్పుడు ప్రాఫిట్స్ ఎక్కువ ఉండాలి, లాస్లు తక్కువ ఉండాలి. అంటే మనం ఏంటంటే ఇంకా రీటైల్ క్లయింట్స్ ఎవరు కూడా ప్రాఫిట్ని హోల్డ్ చేసే సైకలాజికల్గా ఆ యొక్క స్ట్రెంగ్త్ రావట్లేదు. దానికి ఏంటంటే మీ బ్రెయిన్ ట్రైన్డ్ మైండ్ అవ్వాలి. ఇప్పుడు మన బ్రెయిన్ ఏమవుతుందంటే ప్రాఫిట్ రాగానే ఒక టెన్షన్తో, ఫియర్తో తొందరగా బుక్ చేసేస్తున్నాం. అదే లాసెస్ చూసుకుంటే ఎప్పుడు చూసినా అన్లిమిటెడ్ లాసెస్ అలా కంటిన్యూ అవుతున్నాయి. ఈ ట్రెండ్ మారినంత వరకు మీకు ఇందులో ప్రాఫిట్స్ అనేవి తీసుకోలేరు. దీనికి రివర్స్ రావాలంటే ఒక టీచర్ ద్వారానే మీరు మార్చుకోగలరు. ఏదైనా మనం ఏంటంటే ఒక స్ట్రాంగ్ ట్రైనింగ్ తీసుకోవటం, టెక్నికల్గా మనం ఆ ట్రైనింగ్ వల్ల ఏమవుతుందంటే మైండ్ సెట్ మారుతుంది. ఆ మైండ్ సెట్ విన్నింగ్ మైండ్ సెట్లోకి వస్తాం. ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది, లూజింగ్ మైండ్ సెట్ అంటే ఏదైతే లాసెస్ని ఎక్కువ హోల్డ్ చేస్తామో అదే లాస్లో ఉంటాం. సో మీరు విన్నింగ్ మైండ్ సెట్లో ఏంటంటే ప్రాఫిట్ని హోల్డ్ చేయాలి అంటే మాత్రం ప్రాఫిట్లో ఉండాలి. దానికి ఏమేం చేయాలంటే మాత్రం మీరు గానుగపాటి అకాడమీలో ట్రైనింగ్ తీసుకోవటం ద్వారానే మీరు ఆ మైండ్ సెట్ మార్చుకోగలరు అనేది చాలా గట్టిగా చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎంతో మనం మీకు ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో విపరీతమైన ర్యాలీ ఉంది. ఆ ర్యాలీని మా ఇండియా మార్కెట్స్ చాలా బాగున్నాయి. అందులో మనం పట్టుకోవాలంటే మనం ఏంటంటే మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటం, మార్కెట్స్ని మనం అర్థం చేసుకోవటం ద్వారానే చేయగలం. సో ఇది గానుగపాటి ట్రేడింగ్ మీకు ఇచ్చే అవకాశం.
యా సార్, నిన్న చూసుకుంటే ఐటీసీకి సంబంధించి 6.5 లక్షల కోట్ల మార్కెట్ విలువ పెరిగింది. సో అది ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో?
ఏ కంపెనీ అండి?
ఐటీసీ అండి.
ITC ever green stock sir ఇది. ఇదేంటంటే ఐటీసీ వాళ్ళ ఆల్ టైమ్ హైకి వచ్చింది. సో వీక్లీ చార్ట్స్లో చాలా హయ్యర్ హైస్ ఉన్నాయి. ఇది కూడా లాస్ట్ 2 మంత్స్ నుంచి కన్సల్టేషన్ ఉంది. 399 దగ్గర 23/2/2004 నుంచి 24 నుంచి ఇక్కడ 23, తర్వాత 21/6/2024 దాకా 440 200 100 పాయింట్స్ మధ్యలోనే ఉంది. ఇప్పుడు 523 ఓవరాల్గా హై ఉంది. సో ఐటీసీ ఆల్ డివిడెండ్ ఇచ్చే కంపెనీ, మంచి స్టాండర్డ్ స్టాక్ మార్కెట్లో. సో ఎప్పటి నుంచో మనకి దాదాపు ఒక 100 ఇయర్స్ కంపెనీ అనమాట ఇది. So always stable and very sustainable company ఇది. సో ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ పాయింట్ అన్నమాట.
యా, ఇంకొకటి మాట్లాడుకుంటే సార్, సెమీ కండక్టర్లు ఒకటి నడుస్తుంది కంట్రీ వ్యాప్తంగా సెమీ కండక్టర్లకు సంబంధించి. దానికి సంబంధించి టాటా ఎంటర్ప్రైజెస్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి
అవునండి.
అవునండి.
శంకుస్థాపన అయితే దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా టాటా ఎలక్ట్రానిక్స్లో?
డెఫినెట్గా sir, some portion of amount మనం ఈ యొక్క రంగంలో పెట్టచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఇండియా అనేది ఏమీ అంత ఆషామాషిగా లేదు, ప్రతి దానికే కాంపిటీషన్ ఇవ్వగలుగుతున్నాం. అలాగే సెమీ కండక్టర్లో ఇవాళ మొన్నటి వరకు మనం వేరే కంట్రీస్ మీద చాలా డిపెండ్ అయ్యేవాళ్ళం. అలాంటిది ఇక్కడ మన ఓన్గా ఇండిజీనియస్గా సెమీ కండక్టర్స్ని తయారు చేయడం అనేది it's a great prestige project. So ఎర్లీగా మనం ఇలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటం కొంత అమౌంట్ అంటే లాంగ్ టర్మ్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కింద ఇది చాలా మంచి అవకాశాలు ఉన్నాయి దీనిలో, ఎందుకంటే చాలా గ్రోత్ ఉంటుంది కాబట్టి.
లాంగ్ టర్మ్ పెట్టుకోవచ్చా సార్ దీంట్లో? యా, విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారండి మరో కాలరు. నమస్తే అండి విజయభాస్కర్ రెడ్డి గారు.
Good morning sir.
Good morning అండి.
ఇన్ఫోసిస్, ఇండిగో ఎట్లుంటుంది సార్ ఈరోజు ర్యాలీ, కొంచెం చెప్పగలుగుతారా?
ఇన్ఫోసిస్ ఇందాక చెప్పానండి, ఇండిగో చెప్తాను ఫస్ట్. ఇండిగో వచ్చి ఇది ప్రజెంట్ వచ్చి 4867 దగ్గర క్లోజ్ అయిందండి. ఇదేంటంటే మొన్న 5000 దాకా మార్కుని టచ్ చేసి అక్కడి నుంచి ఫాలో అవుతుంది. 5090 మొన్న 13/9/24 నాడు టచ్ అయింది. దాని తర్వాత మొన్న క్లోజింగ్ 477 దగ్గర క్లోజ్ అయ్యి అక్కడి నుంచి పుల్ బ్యాక్ తీసుకుంది. ప్రజెంట్ అయితే డే చార్ట్లో పాజిటివ్గానే ఉంది. సో ఓవరాల్గా మళ్ళీ ఎప్పుడైతే ఏంటంటే హయ్యర్ హైస్ ఫామ్ అయ్యి మళ్ళీ డౌన్ అవుతే మళ్ళీ అక్కడ సపోర్ట్ తీసుకుని పైకి వెళ్తుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి మంచి ఆపర్చునిటీ ఉంది. ఇక్కడ మళ్ళీ 5000 దాకా ఛాన్సెస్ కనపడుతున్నాయి. ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఎనీథింగ్ మళ్ళీ 48 దగ్గర బయింగ్ చేసుకోండి. 5000 టార్గెట్, 47 స్టాప్ లాస్ పెట్టుకోండి సార్. ఇండిగో పాజిటివ్గానే ఉంది. ఇన్ఫోసిస్ ఆల్రెడీ చెప్పాను సార్, అది కూడా 1900 దగ్గర సపోర్ట్ ఉంది, బై చేసుకోండి. 1950, 1970 టార్గెట్స్ ఉన్నాయి. 1848 స్టాప్ లాస్ పెట్టుకోవడం ద్వారా మీరు డౌన్ సైడ్ రిస్క్ని తగ్గించుకోవచ్చు అండి.
సార్ ఇంక ఫైనల్గా ఏం చెప్తారు? ఐపీఓలకు సంబంధించి కూడా ఈ మధ్యన పెద్ద ఎత్తున ఐపీఓల మీద ట్రెండ్ బాగా పెరిగింది.
అవునండి, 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 అవును.
బజాజ్ ఫైనాన్స్ హోల్ లిస్టింగ్ తర్వాత చాలామంది దాని మీద మొగ్గు చూపిస్తున్నారు. ఫస్ట్ పర్టికులర్గా చిన్న విషయం ఏది తీసుకోవాలి, ఐపీఓ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఏం ఆలోచించాలి?
ఐపీఓలో ఇప్పుడు మేము చూస్తున్న ట్రెండ్ ప్రకారం ఏంటంటే ఐపీఓ వచ్చాక లిస్టింగ్ అయినప్పుడు బాగా వస్తుంది, ఆ తర్వాత కంటిన్యూ అవ్వట్లేదు. కాబట్టి మీకు ఏదైనా ఐపీఓ వచ్చినప్పుడు లిస్టింగ్ అయినప్పుడు ఒక 50% అన్నా మీరు ఎగ్జిట్ అయిపోవడమే బెస్ట్. ఎందుకంటే బయటకు వచ్చేస్తున్నారు, అదే జరుగుతుంది.
మన ఇన్వెస్ట్మెంట్ తీసుకుని బయటకు వచ్చేస్తే
ఎక్కువ ఐపీఓస్ చూడంగానే అక్కడ జరిగేది ఏంటంటే ఇన్వెస్టర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేయటం, ఆ లిస్టింగ్ రోజు నాడు హయ్యర్ హైస్ ఒక 50% నుంచి 100% దాకా కూడా లిస్ట్ అవుతుంది. సో దాని అడ్వాంటేజ్ తీసుకొని చాలా మటుకు ఏమైందంటే ఒక 50% అన్న బయటకు వచ్చేయటం బెటర్ అనిపిస్తుంది. సో ట్రై చేయండి ఆల్ ఐపీఓస్ ఇవాళ. అది కూడా ఒక ఆల్టర్నేటివ్ ఛానల్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, ఎందుకంటే ఎక్కువ మంది ట్రేడర్స్ ఐపీఓస్ అప్లై చేస్తున్నారు. సో దాని వరకు ఉంది.
యా, ఓకే సార్, రైట్. మొత్తంగా స్టాక్స్ సంబంధించి మీకు ఏదైనా సందేహాలున్నా సలహాలు నా గానిపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి సంప్రదించవచ్చు. అదేవిధంగా వీకెండ్ క్లాసెస్ కూడా జరుగుతుంటాయి కాబట్టి మీరు నేరుగా సంప్రదించి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ సంప్రదించి నేరుగా కూడా సంప్రదించవచ్చు. ఇది వాళ్ళ బిజ్ బజ్ కార్యక్రమం. Keep watching hmtv.